హలో అందరికీ, welcome back to my channel. Christmas రోజు మధ్యాహ్నం మేము ఏమేమి చేశానో వీడియోలో అయితే చూపిస్తా. ఇది వచ్చేసి మా ఇంట్లో పెట్టిన పశువుల పాక అండి.
లాగకూడదు మా తిరుగు. ఇది మేము చేసిన పశువుల కొట్టం అండి.
చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశానో. వీడియోలోకి వెళ్ళిపోదాం.
Christmas రోజు మా ఇంటి దగ్గర షాలు తాత అయితే వంట చేస్తున్నాడు చూడండి. అయ్యాను తాత
హాయ్.
వంట తీసినప్పుడు మళ్ళీ చేస్తాలే. Hi
Hi friends, happy Christmas.
happy Christmas. Hi mummy. అంతా ఖాళీగా వచ్చినాం, ఎందుకంటే మా షాలు తాత వంట చేస్తున్నాడు కాబట్టి ఖాళీగా వచ్చినాం. తాత ఇది పలావా
తీ.
ఉడుకుతుంది బాగా.
చెప్పుకుంటానే చికెన్ పకోడా
అవును
సూపర్.
సూపరా బాబు.
ప్రతి సంవత్సరం మేమే చేస్తాము ఇంట్లో వంటలు. ఈసారి అయితే శాలు తాతనైతే పిలిపించుకున్నాం. ఇది వచ్చేసి పలావ్ అండి. పలావ్ అన్నం అయితే రెడీ అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఐటమ్ ఏంటో మీకు చూపిస్తాను.
బాగా వచ్చింది వేడి వేడి.
పెద్ద
ఇది వచ్చేసి చికెన్ అయితే వేసాడు చాలు తాత. చాలా స్పైసీగా వేసాడు. మేము కారం బాగా తింటామండి.
లెగ్ పీసులు ఉన్నాయి తాత దీంట్లో.
చాలా బాగుంది కదా చూడడానికి, చాలా
అద్దా ఆడే అదే కనిపిస్తుంది.
మూడు ఉన్నాయి,
బాగా వచ్చింది.
మూడేనా ఇది మూడు.
ఒకటి లేవు దాంట్లో.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి గోంగూర పచ్చడి అండి.
గోంగూర పచ్చడి చేస్తున్నాడు తాత.
గోంగూర పచ్చడి అయితే చాలు తాత వేస్తున్నాడు.
మళ్ళీ వేసుకుంటా ఏమన్నా చికెన్ పకోడాకో వద్దులే కావు.
చికెన్ బిర్యానీ చేయాలనుకున్నాం, కానీ మా అమ్మకైతే చికెన్ బిర్యానీ తినదు. అందుకే మా అమ్మకి పలావ్ అన్నం గోంగూర అంటే ఇష్టము. అందుకే మేమైతే ఈ ఐటమ్స్ అయితే వేసినాం: పలావ్, చికెన్, గోంగూర అండ్ పెరుగు పచ్చడి. ఇక్కడైతే ఇంకా షాలు తాత పెరుగు పచ్చడి అయితే వేస్తున్నాడు అండి. ఇంకా అన్ని ఐటమ్స్ అయిపోయినాయి. లాస్ట్ పెరుగు పచ్చడి అయితే వేస్తున్నాడు. అండ్ తర్వాత అన్ని ఐటమ్స్ అయిపోయినాక ఇక్కడ అన్న వదిన వచ్చేసి కొన్ని పార్సిల్స్ అయితే కడుతున్నారు.
వంకాయ తినాలని అంత బీద బతుకైనా పెడతాను.
అది ఎవరికో నేను మళ్ళీ చెప్తాను. అండ్ ఇక్కడైతే మా పక్కింటి పిల్లలండి.
మా పిల్లలు ఇద్దరంటే చెల్లి కూడా కొట్లాట.
మా పక్కింటి పిల్లలతో మా పాప కూడా ఇంకా తినేస్తుంది.
మీ పెద్ద వచ్చినా చూడు వాడు.
అండ్ ఫస్ట్ పార్సల్ పక్కింటి వాళ్ళకి ఇచ్చినాక లాస్ట్లో అయితే మేము తింటామండి.
లడ్డు మామ
చూడు చూడత కొంచెం మర్చిపోయా అంకుల్ కానీ.
ఇక్కడైతే మా అమ్మ పక్కింటి వాళ్ళ కోసం వడ్డిస్తుందండి ప్లేట్లలో పెట్టి. ఇంకా నేనైతే ఇంకా పక్కింటి వాళ్ళకి వేయడానికి అయితే వెళ్తున్నాను. అందరికి పనిచేసాక ఇంట్లో అయితే తినడం స్టార్ట్ చేసాను.